అందరికీ హాయ్ అండి. మార్నింగ్ ఇంక తీయలేదు కానీ వీడియో. ఇంక తర్వాత మధ్యాహ్నం 12 ఆ టైంలో నేను పచ్చిరొయ్యలే చేస్తున్నాను. చేసి ఇంకా బాయిల్ కూడా చేసేసాను పచ్చిరొయ్యల్ని. మళ్ళీ అవి ఫ్రై చేయాలి కదా, స్టవ్ మీద కూర వేద్దాం కదా అని పచ్చిరొయ్యలు అవి ఫ్రై చేస్తున్నానండి. అందరూ మార్నింగ్ వీడియో చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా రోజు వద్దులే అని అనుకున్నాను, కొంచెం బాగాలేదని. ఇంక తర్వాత ఇంకా అలవాటు అయింది కదండి, ఇంకా అందుకోసమని ఇంకా చేస్తున్నాను. అందులో ఇప్పుడు చికెన్ తినకూడదు కదా, ఇంకా తను పచ్చి రొయ్యలను కోడిగుడ్లు అవి పట్టుకొస్తే ఇంకా అవే కూర చేసేస్తున్నాను. అందులో నాకు పచ్చి రొయ్యలు కూడా నేను సరిగ్గా తిననండి, అంత ఇష్టం ఉండదు కూడా నాకు. అందుకే నేను ఎక్కువ పచ్చి రొయ్యలు కూడా వండడం తక్కువే అండి, ఎప్పుడో తప్ప అంత ఇంట్రెస్ట్ ఉండదు చెయ్యాలని. ఇంకా తనకైతే చాలా ఇష్టం, ఇంకా తన కోసమన్నా చెయ్యాలి కదా. ఇంకా పచ్చి రొయ్యలు అవి బాయిల్ చేసి ఎగ్స్ అయ్యండి, కోడిగుడ్లు అవి ఫ్రై చేసిన తర్వాత ఇంకా ఆనియన్స్ వేసి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఇంకా వేస్తే తొందరగా మగ్గుతాయి కదండి సాల్ట్ వేస్తే, ఇంకా అందుకోసమని వేసి మగ్గిన తర్వాత ఇంకా టమాటాలు కూడా వేసేస్తాను. ఇంకా అందులో అది ఈజీగానే అయిపోద్దండి కూర. కాకపోతే నాకే కొంచెం పచ్చిరొయ్యలు అంటే ఫస్ట్ నుంచి అంత ఇష్టం ఉండదు. నేను ఎక్కువగా ఇష్టపడేది చెరువు చేప ఒకటి ఇష్టంగా తింటాను. నెక్స్ట్ ఇంకా చికెన్ అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అలవాటు అయింది. మటన్ అయితే పర్లేదు తింటానండి, అలాగని ఎక్కువ తినను. మనకి ఎంత తినాలో అంతే తప్ప మటన్ బాగా ఎక్కువ తినాలని కూడా ఉండదు. ఇంకా ఆనియన్స్ మగ్గిపోయినాయి కదని టమాటాలు కూడా వేసాను. ఇంకా అవి మగ్గిన తర్వాత ఇంకా పచ్చిరొయ్యలు అవి వేసేసి ఇంకా కూర వేసేస్తే అప్పటికి చాలా టైం అయిందిలేండి. నేను 12 గంటలకే స్టార్ట్ చేసాను పచ్చిరొయ్యలు అవి క్లీన్ చేయటం కట్టాను. అంటే అందులో పచ్చిరొయ్యలు కొంచెం టైం పడుతుందండి, వెన్ను పైన బ్లాక్ ఉంటుంది కదా, అదంతా తీసేసరికి చాలా టైం పడుతుంది కాబట్టి ఇంకా అందుకోసం నేను మొత్తం స్టవ్ మీద స్టార్ట్ చేసేసరికి 1 గంట అయింది. ఇంకా కూర అవుతూ ఉంది కదా అని బట్టలు ఉన్నాయండి లక్ష్మి గారివి, ఇంకా అవి కొట్టాలి. ఓ పక్క రైస్ అయిపోయింది, కూర కూడా అవుతుంది. ఇంకా అలా ఎలాగ అవుతుంది కదా అని నేను మోటరే కదండి మిషన్కి, కొంచెం బట్టలు కుడదాము ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే నైట్ కల్లా అయిపోతాయి కదా. లక్ష్మి గారికి పట్టుకెళ్ళి ఇవ్వాలండి, మళ్ళీ వాళ్ళు కొత్త ఇంట్లోకి వెళ్ళిపోతే మళ్ళీ నాకు కొంచెం దూరం అవుతుంది కదా అని ఇంక నేను బట్టలు అవి కుట్టేసి ఈరోజు ఎలాగైనా కంప్లీట్ చేసేయాలనుకున్నాను. ఇంకొకటి వేసిన తర్వాత ఇంకా ఎలాగా 2:30 ఎంత అయిపోయింది టైమింగ్, సరే అని తను వస్తే ఇంకా లంచ్ పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇలాగ కూర అయింది సింపుల్గా, కోడిగుడ్లు పచ్చిరొయ్యలును. ఇంకా అన్నం పెట్టేసి sweety కి కూడా అన్నం పెట్టేస్తానండి. దానికి ఆకలేస్తుందని అడుగుతుంది, కూడా కూడా తిరుగుతుంది. sweety కూడా పచ్చిరొయ్యలు అంటే కొంచెం వేస్తే ఒకటి రెండు తింటుంది, దానికి ఇష్టమేనండి. అది కూడా చూసారా తింటుంది. ఇంకా అది అన్నం తినేసింది అనుకోండి, ఇంకా దాంతో ఇంకా మళ్ళీ నైట్కి ఇంకా అప్పుడు దాకా ఇంకా ఎలాగా రైస్ అడగదు కాబట్టి ఇక కుళాయి వస్తుంది కదా అని నేను పైకి వచ్చాను. పైకి వచ్చి వస్తే పువ్వులు ఉన్నాయండి, మందార పువ్వులు అవి ఉన్నాయి. ఈ మధ్యన ఎండలకి బాగానే వస్తున్నాయిలేండి మందార పువ్వులు, ఆకులేమో తక్కువ అని పువ్వులు మాత్రం బాగానే వస్తున్నాయి.
ఇంకా పువ్వులు కూడా కోసేస్తున్నాను, మార్నింగ్కి కావాలి కదా బాబావారికి, అందుకోసమని ఇంకా పువ్వులు అవి కోసి ఇంగోండి ఇక్కడ మొత్తం 2 మందారాలు కోసాను, 2 చెట్లకి. ఇది ఒక మందారం చెట్టు, పచ్చిమిరపకాయ మందారం. ఇంక ఇవి కూడా కోసేస్తున్నాను. కానీ అందువల్ల ఈ మొక్క అయితే అండి కిందన వేస్తే చాలా బాగా వస్తుంది అండి. పువ్వులు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చెట్టు నిండా ఉంటాయి. ఇంతకుముందు అయితే ఎక్కువ దేవుళ్ళకి ఈ పువ్వులే కదా పెట్టుకునేవారు, ఇప్పుడు అంటే మందారాలు ఇవన్నీ వచ్చి ఇవి బాగా పెడుతున్నారు. కానీ ఫస్ట్లో అయితే ఎక్కువగా ఈ పువ్వులే నందివర్ధన అందులో కిందన వేస్తాయండి, చాలా ఎక్కువ వస్తాయి కూడా. కాకపోతే మనకి కుండీలు కదా, ఇంకా అందుకోసం అలాగ వస్తుందన్నమాట. కొంచెం కొంచెం వస్తున్నాయి. ఇంకా చెన్నై మొక్క అండి, అది పైకి ఎక్కిస్తున్నాను. ఇంకా ఇక్కడ స్టేడియం బ్యాక్ వాకింగ్కి వెళ్తూ ఉంటారు కదా. తర్వాత కిందకి వచ్చిన తర్వాత పువ్వులో పెడదాం, ఫ్రిడ్జ్లో చూస్తే కరెంట్ లేదండి. ఇంకా కరెంట్ వచ్చేదాకా అంతే. కాకపోతే మనకి ఇంట్లో ఎలా ఇన్వర్టర్ ఉంది కాబట్టి అంత ఇబ్బంది లేదు. ఇంకా తర్వాత లక్ష్మి గారు కాదండి, ఆయిషా గారు వచ్చారు. నాకు ఎక్కువ లక్ష్మి గారు వస్తుంది కదా, ఆయిషా గారు వచ్చారు. నైటీలు అవి కొంచెం టైట్ అయినాయి అంటే సరి చేయటానికి కానీ చేయమని చెప్పి వచ్చారు. ఇంకా చేసి ఇచ్చేసాను. ఇంటికాడ పని ఉందని చెప్పి కొంచెం తొందరగా నిలిపారులేండి, మనకు వండలేదు, 5 నిమిషాలు కూడా వండలేదు. తర్వాత నేను చెప్పాను కదండి మార్నింగ్, ఇంకా ఎక్కువగా అదేంటి శారీస్ ఉన్నాయి లక్ష్మి గారివి కుట్టాలని, ఇంకా కుట్టడానికని రెడీ చేస్తున్నా. రెడీ అవ్వంటే ఇంకా కుడుతున్నానండి. ఇవి కుట్టిస్తాను అనుకోండి, లక్ష్మి గారి దగ్గర పట్టుకెళ్ళి ఇచ్చేయాలి. మళ్ళీ వాళ్ళు ఇల్లు ఒకటి మారుతున్నారండి, చాలా దూరం కదా. ఇక్కడైతే చక్కగా తను మధ్యాహ్నం దింపేసేవారు, నైట్ వచ్చేటప్పుడు తీసుకొచ్చేవారు, ఇబ్బంది అనిపించేది కాదు. ఇప్పుడైతే ఇంకా వెళ్ళాలంటే ఏ మార్నింగ్ వెళ్ళాలి, లేకపోతే ఇంకా వెళ్ళి వెంటనే వచ్చేయాలండి. ఎందుకంటే మళ్ళీ నన్ను దింపి తీసుకురావడానికి అవ్వదు కాబట్టి ఇంకా వెళ్ళి చూసి వెంటనే వచ్చేయాలి తప్ప ఇంకా ఉండడానికి అవ్వదు. కాకపోతే కొంచెం బాధ అనిపించింది, కానీ సొంత ఇంట్లోకి వెళ్ళిపోతున్నారు కాబట్టి హ్యాపీ అండి. ఎలా నేను అనుకున్నా, అసలు మేము అనుకోవడం అయితే ఇద్దరం ఒకే చోట కొనుక్కోవాలనుకున్నాం. లక్ష్మి గారు నేను ఒక చోట ఉండాలి, రెంట్ హౌస్ అయినా సరే అని అనుకున్నాం. కానీ ఇలాగ సపరేట్ సపరేట్, ఆ మూలకొకటి ఈ మూలకొకటి అన్నట్టు అయిపోయిందండి. లక్ష్మి గారు ఒక పక్కకి, నేను ఒక పక్క, లక్ష్మి గారు లక్ష్మి ఒక పక్క, అలాగ అయిపోయాం అందరం. కానీ అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అందరూ బాగుండేదండి. అటు రఘు గారి కానీ రమ గారు, ఇక్కడ ఆయిషా గారు, లక్ష్మి గారు, లక్ష్మి, మేమందరం ఒక చోట ఉండేవాళ్ళం అపార్ట్మెంట్స్లోని. ఇంకా అందరూ ఎవరు లేరండి అక్కడ, మొత్తం వేరు వేరు చోటకి వెళ్ళిపోయారు, ఇల్లు కొనుక్కొని సపరేట్గా వెళ్ళడం అలాగ అయిందన్నమాట అండి. ఇంకా అందుకోసం ఇంకా అక్కడే బాగుంది అనిపిస్తుంది అండి మాకైతే. ఎందుకంటే అందరూ ఒక చోట ఉంటే ధైర్యంగా ఉండేది అన్నమాట. ఇప్పుడు ఎవరి మట్టికి వాళ్ళే కదా, కొంచెం బాధ అనిపిస్తుంది, కానీ తప్పదు కదండి. ఇంకా లక్ష్మి గారి బట్టలు అవి కుట్టేస్తున్నాం. కానీ మేము అనుకోవడం మాత్రం ఒకే చోట కొనుక్కోవాలి, ఒకే చోట ఉండాలి ఇద్దరము ఎప్పుడు చివరి వరకు అనుకున్నాం. కానీ మేము అనుకున్నది ఒకటి, జరిగింది ఇంకొకటి అయిపోయింది. కానీ ఏం చేస్తామండి, తప్పదు ఇంకా, అంతే, ఇంకా అలాగే ఉండాలి.
కాకపోతే మా ఫ్రెండ్షిప్ మాత్రం అలాగే ఎప్పుడూ ఉంటుందండి. ఎంత దూరంలో ఉన్నా సరే ఇంకా అలాగే ఉంటాం ఇద్దరం కూడా ఫ్రెండ్షిప్. ఇద్దరం అంటే ఇద్దరం కాదులేండి, ఇంకా ఉన్నారు కదా, అందరం అలాగే ఉంటాం. కాకపోతే లక్ష్మి గారు ఇంకా క్లోజ్ ఎక్కువ కాబట్టి ఇంకా చివరి వరకు అంటూ ఇంకా అలాగే ఉండాలనుకున్నాం, అలాగే ఉంటాం కూడానండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే అక్కడ మనీ వాళ్ళు కూడా ఉండేవారండి పైన. ఇంకా తనైతే ఇంకా చాలా మాకైతే చాలా హెల్ప్ చేసింది కూడా. తనని కూడా అస్సలు మర్చిపోలేను కూడా ఎప్పుడు లైఫ్లోని. అందరికన్నా ఎక్కువ కూడానండి మనీ అయితే మాత్రం. కాకపోతే నాకు కొంచెం ఫోన్ చేయటానికి అట్ట కొంచెం అదే అండి, ఫోన్ చేయాలనుకుంటాను, చేయటానికి కూడా కుదరట్లేదండి. అంటే కొంచెం ఎవరో ఒకరు రావడము, లేకపోతే పని ఎక్కువ ఉండడం, నాకు మధ్యలో హెల్త్ ఒకటి బాగుంటలేదు కదండి. నెక్స్ట్ టైం తర్వాత నేను ఊరు వెళ్ళడము, వీటి వల్ల నాకు ఫోన్ చేయటానికి అవ్వట్లేదండి. తనతో మాట్లాడాలని ఉంటుంది, కాకపోతే కుదరక. ఇంకా బట్టలు అవి కుట్టడం అయిపోయింది. ఇంకా లాస్ట్ మాట అండి. ఇంకా కుట్టేసిన తర్వాత ఇవిగండి, ఇవన్నీ లక్ష్మి గారివి. ఇంకా నైటీలు, శారీస్ అన్నీ చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ కుట్టియడం కూడా అయిపోయింది. ఇంకా అన్ని సంచిలో పెట్టేసాను, కవర్లో కట్టాను. ఇంకా sweetyకి అన్నం పెట్టేస్తున్నానండి. sweetyకి చాలా లేట్ అయిపోయింది పాపం, నేను ఇవి కుట్టడం వల్ల. ఇంకా దానికి ఆకలేస్తుంది చూసారా, స్పీడ్గా తింటుంది. కొబ్బరి ముక్కలు కూడా ఉంటాయి, ఇక్కడ కూడా కట్ చేసి పక్కన పెట్టేసాను. ఉంటాను.